తిరుమల సాక్షాత్తు భూలోక వైకుంఠం. ఈ తిరుమల గురించి, శ్రీవారి భక్తిలో తరించిన భక్తుల విజయ గాథల గురించి, ఆలయంలో జరిగే సేవల గురించి, ఉత్సవాల గురించి ఎంత తెలుసుకున్నా, ఎన్నిసార్లు విన్నా మళ్ళీ మళ్ళీ వినాలనే అనిపిస్తుంది. ఇంకా తెలుసుకోవలసినవి ఎన్నో కొన్ని మిగిలే ఉంటాయి. ఇవాళ మనం అలిపిరి మార్గం ద్వారా తిరుమలకు వెళ్ళడానికి నడిచే దారిలో అలిపిరి వద్ద ఉన్న శ్రీవారి పాదాలు ఎలా వెలిసేయి, దానికి సంబంధించిన మూల కథ ఏమిటి అనే విషయాన్ని గురించి తెలుసుకుందాం. నడిచి తిరుమల కొండ ఎక్కిన భక్తులకు అలిపిరి వద్ద దర్శనమిచ్చే శ్రీవారి పాదాలు సుపరిచితాలే. అయితే ఈ ప్రదేశంలో శ్రీవారి పాదాలు ఎందుకు ఎలా వెలిసేయో మనం తెలుసుకోవాలంటే శ్రీవారి పరమ భక్తులైన తిరుమల నంబిగారి గురించి, భగవద్రామానుజుల వారి గురించి కొద్దిగా ఉపోద్ఘాతం తప్పనిసరి. తిరుమల క్షేత్రంలోనే జన్మించిన తిరుమల నంబిగారు శ్రీవారి సేవా కైంకర్యంలోనే జీవితాన్ని గడిపి అక్కడే పరమపదం చేరుకున్నారు. తిరుమల నంబిగారు పెరుయ తిరుమల నంబిగాను శ్రీశైల పూర్ణులుగాను కూడా పిలవబడుతూ ప్రసిద్ధి పొందారు. వీరు సంస్కృత ద్రావిడ భాషలలో గొప్ప పండితులు. భగవద్రామానుజుల వారికి ఈ తిరుమల నంబిగారు మేనమామ. భగవద్రామానుజుల వారు శ్రీరంగం నుంచి వచ్చి ఒక ఏడాది పాటు దిగువ తిరుపతిలో నివసించారు. ఆ కాలంలో గోవిందరాజస్వామి వారిని సేవించుకుని రామానుజుల వారు అలిపిరిలో చింత చెట్టు దగ్గరకు వచ్చేవారు. ప్రతిరోజు ఉదయం తిరుమలలో అంటే కొండ మీద ఆలయంలో మూలమూర్తికి శ్రీపాద సేవా కైంకర్యాలు ముగించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించి కొండ దిగి అలిపిరిలో చింత చెట్టు దగ్గరకు తిరుమల నంబిగారు కూడా వచ్చేవారు. అలిపిరిలో చింత చెట్టు కింద ఒక పెద్ద గుండు పక్కన ఇరువురు కూర్చుని పాఠ ప్రవచనాలు సాగించేవారు. మేనమామ అయిన తిరుమల నంబిగారు తన మేనల్లుడు అయిన రామానుజుల వారికి రామాయణ రహస్యాలను బోధించేవారు. ఇలా ఒక సంవత్సర కాలంలో ఒకసారి చెప్పిన అర్థాన్ని మరోసారి చెప్పకుండా 18 మార్లు శ్రీమద్ రామాయణ రహస్యాలను శిష్యుడు మేనల్లుడు అయిన రామానుజుల వారికి చెప్పారు. సాయంత్రానికి మళ్ళీ కొండ ఎక్కి తిరుమల చేరుకుని శ్రీవారిని సేవించుకునేవారు. అలాగే శిష్యుడైన రామానుజుల వారు అలిపిరి నుంచి బయలుదేరి దిగువ తిరుపతిలోని తన నివాసానికి చేరుకునేవారు. ఇలా పాఠ ప్రవచనాలు జరుగుతున్న కాలంలో తిరుమల నంబివారు వెంకటేశ్వర, ఉదయం సాయంకాలం నీ పాద సేవా కైంకర్యం నాకు లభిస్తోంది. కానీ ఈ పాఠ ప్రవచనాల వలన మధ్యాహ్న సేవ నాకు దక్కటం లేదు అంటూ స్వామికి తన బాధను విన్నవించుకున్నారు. ఆ రోజు రాత్రి స్వామివారు తిరుమల నంబిగారికి కలలో దర్శనమిచ్చి, తిరుమల నంబి, మధ్యాహ్న పూజ లభించటం లేదని చింతించకు. నీ పాఠ ప్రవచనాలు యథావిధిగా కొనసాగించు. మధ్యాహ్న సేవకు వీలుగా మీరు పాఠ ప్రవచనాలు సాగిస్తున్న చోటనే నా పాదాలు వెలిసి నీవు అక్కడనే నన్ను సేవించుకునే భాగ్యం నీకు ప్రసాదిస్తాను అంటూ అభయం ఇచ్చారు. మరునాడు పాఠ ప్రవచనాలు జరుగుతుండగా శ్రీవారి పాదపద్మాలు పక్కనే ప్రత్యక్షమయ్యాయట. తిరుమల నంబిగారు మధ్యాహ్న సమయంలో అలా వెలిసిన శ్రీవారి పాదాలను సేవించుకుని సాయంత్రం వరకు మేనల్లుడైన రామానుజుల వారికి రామాయణ పాఠాలు బోధించేవారట. అలా ఆనాడు వెలిసిన శ్రీవారి పాదాలనే అలిపిరి వద్ద నడక దారిలో మనందరం ప్రదక్షిణ నమస్కారాలు చేసి నేటికీ సేవించుకుంటున్నాం. కొండ నడిచి ఎక్కే ముందు శ్రీవారి పాదాలకు నమస్కరించి ప్రార్థించుకుంటున్నాం. బ్రహ్మ కడిగిన పాదము, బ్రహ్మము తాననే పాదము, పరమయోగులకు పరిపరి విధముల వరమొసగెడి నీ పాదము, తిరువేంకటగిరి స్థిరమని చూపిన పరమ పదము నీ పాదము.